ఎందుకో ఏమైంది వండుకో అంటున్నా.
కుండీల కాడ బాబా అయ్యా కుక్క పిల్ల రీతు అవుతుందమ్మా. కొట్టడోళ్ళ చూడరావు బాబా. రాజు వెంకటరెడ్డి చూడు నవ్వలారా, గా భార్య ముందు కూర్చొని బిడ్డ సంకల ఎత్తుకుని బామా అని ప్రాణం పోతే మగవాన్ని మొద్దులోని మోపుగా తెలియదు. మగోడు బయటకు పోయి బండి కట్టం చేస్తాడు కానీ ఇంటి పిల్ల ఎట్లా సాదుకుంటాడు అన్నట్టు. అందుకే అంటారు ఎవరారా, ఏ గగుళ్ళంతా భార్య ఉండాలి, ఏనుగంతా భర్త చచ్చిపోతే భర్త చచ్చిన ఆడవిల్ల చూడు, అయ్యో నా పిల్లలు నా ఇల్లు సంసారం అని రొముగు రోగలు కట్టుకొని కోటింటి కొట్టన్లు ఉడిచికచ్చి బ్రాహ్మణింటి బాసన్లు చదువుకచ్చి కూలినాలు చేసుకొని పిల్లలు సాదుకుంటది, పిల్లలు పెంచుకుంటదే బామ. ఏదన్నా ఊరికో పల్లెకో వేయిన నాడు ఇంటి గడన ఇల్లు సంసారం నా పిల్లలు ఆగమైతారు అని పోన.